శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఉపయోగపడతాయని ఉమ్మడి కొండపాక మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి అన్నారు. విద్యార్థులు క్రీడా సర్టిఫికెట్ల ద్వారా మంచి ఉద్యోగ అవకాశాలు పొందవచ్చన్నారు. గెలుపోటములు సహజమని, గెలిచినా ఓడినా క్రీడలలో పాల్గొనాలన్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని వేద ఇంటర్నేషనల్ పాఠశాల ఆవరణలో మండల స్థాయి SGF క్రీడలను మండల సెక్రటరీ పిడి నర్ర భాస్కర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి కొండపాక మండలం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై క్రీడలను ప్రారంభించారు. విద్యార్థులకు టాస్ వేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడల్లో తమ నైపుణ్యాన్ని కనబరచాలని సూచించారు. ఈ సందర్భంగా పీడి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ SGF మండల స్థాయి పోటీల్లో అండర్ 14, అండర్ 17 బాలబాలికలు 20 పాఠశాలల నుండి 40 టీములు పాల్గొన్నట్లు తెలిపారు. విద్యార్థులకు క్రీడల సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీరు, భోజనం, వైద్యం వంటి సదుపాయాలను ఏర్పాటు చేశామన్నారు. క్రీడలలో గెలుపొందిన వారు జిల్లా స్థాయి పోటీలలో పాల్గొంటారని వివరించారు. కార్యక్రమంలో పలు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పీఈటీ టీచర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
అతిథిగా వచ్చిన వ్యవసాయ కొండపాక మండల చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి గారికి మరియు విద్యార్థులందరికీ నమస్కారాలు. 69వ SGF గేమ్స్కి వచ్చిన విద్యార్థులందరూ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఇక్కడ నిర్వహిస్తున్నాము. మన ఎంఈఓ శ్రీనివాసరెడ్డి గారు కూడా అదేవిధంగా ఈ గేమ్స్ కూడా ముఖ్యంగా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు గెలుపొందిన విద్యార్థులందరూ కూడా మా మండల తరఫున కూడా ప్రైజులు బహుమతులు ప్రదానం చేస్తున్నాం.
మండల కేంద్రంలో 69వ క్రీడా దినోత్సవం సందర్భంగా కొండపాక భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మండల టోర్నమెంట్కు వచ్చిన వివిధ స్కూళ్ళ ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు విద్యతో పాటు కూడా క్రీడలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మానసికంగా ఉల్లాసంగా ఈ స్పోర్ట్స్ అనేది మనసులో ఒక ఆత్మ ధైర్యాన్ని నెలకొల్పుతాయి. అదేవిధంగా కూడా ఈరోజు ఈ రిజర్వేషన్లు ఎస్సీ, బీసీ, ఓసీ రిజర్వేషన్లలో కూడా కొంతమంది ఎడ్యుకేటెడ్ ఉండి కూడా ఉద్యోగాలు కోల్పోతున్నారు. కాకపోతే ఏంటంటే ఒక అదృశ్యం ఏంటంటే ఈ స్పోర్ట్స్ కోటా అనేది ఒకటి ఉన్నది కాబట్టి ఈ క్రీడలతో కూడా స్పోర్ట్స్ కోటాలో కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా విద్యతో పాటు ఈ ఆటలు కూడా ముఖ్యమని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ టోర్నమెంట్ నిర్వహించిన ఈ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.